హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి shop name Srikrishna sarees. And వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం ఆసమ్ ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. సో నెక్స్ట్ కలెక్షన్ సార్,
ఇది ఆలోచిస్తున్నారు ఎవరైనా ఆలోచిస్తున్నారా?
నాకు తెలుసు మన సబ్స్క్రైబర్స్కి అండ్ కస్టమర్స్కి తెలియదు సార్, వాళ్ళ పాపలండి.
కాదు.
ఓకే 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 సో మన సబ్స్క్రైబర్స్కి అయితే కొత్త అనమాట, తెలియదు.
పెద్దమ్మాయి పేరు అను వెంకట సౌమ్య, చిన్నమ్మాయి పేరు శ్రావణి.
ఓకే, సో ఈరోజు నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్ మనం?
అంటే కాలేజీ సెలవులు ఇచ్చారని వచ్చారు అది.
Okay,
Okay bye.
So next collection అండి. ఇది మనకు సాటిన్ టైప్లో వచ్చినటువంటి శారీ అండి. All over sari.
All mix item అండి ఇది.
ఓకే, ఆహా, బ్లౌజ్ రాదు.
ఓన్లీ శారీ వస్తుంది, డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి.
ఓకే
చెప్పే కదా మీకు, మాయాబజార్ ఎంత ఫేమస్, Guntur శ్రీకృష్ణ శారీస్ అంత ఫేమస్ అండి ఇది.
ఓకే,
నీ ఇచ్చే ఐటమ్ కూడా
ఎక్కడా దొరకదు. మీరు ఎంత మార్కెట్, ఈ మార్కెటే కాదు ఇక్కడ ఉన్న మార్కెట్లు అన్నీ వెతికి చూసినా దొరకదు. ఒకవేళ దొరికినా ఈ ప్రైస్లో మాత్రం ఉండనే ఉండదు, రాదు అన్నమాట నిజంగా.
దొరకదు, ఈ ప్రైజ్ కూడా రాదు. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నా, గ్యారంటీ ఇస్తున్నా.
ఓకే, సో ఇవాల్టి కలెక్షన్లో మనం మంచి మంచి శారీస్ అనేది వీడియోలో చూస్తూనే ఉన్నామండి. అండ్ ఇది వచ్చేసరికి చక్కగా మనకు సాటిన్ టైప్లో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ చక్కగా మనకు అమెరికన్ స్టోన్స్ అనేది కూడా వస్తాయండి శారీస్కి వచ్చేసరికి. అండ్ బోర్డర్ పార్ట్ వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. సో పార్టీ వేర్గా అయితే మాత్రం చాలా బాగుంటుంది శారీ వచ్చేసరికి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా, మొత్తం శారీ అంతటికి కూడా డిజైన్ అనేది ఉంటుంది. అండ్ లైట్ వెయిట్ ఉంటుందండి శారీ వచ్చేసరికి. వీటిలో బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ అన్ని కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను చూడండి. సో ఎలా సార్ ప్రైస్ చెప్పలేము మనం
అసలు వాళ్ళకన్నా మీరు ముందు
నిజంగా సార్ ప్రైస్ తెలుసుకోవాలని నాకు చాలా ఆతృతగా ఉంటుంది అనమాట. ఎందుకనంటే చాలా రీజనబుల్ కాస్ట్ అనేది ఉంటుందండి. సో మంచి కాస్ట్ అనేది ఉంటుంది. ఇవి ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదండి, కస్టమైజేషన్ కి కూడా బాగుంటాయి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి చక్కగా మనకు త్రిబుల్ షేడెడ్ తో ఉన్నటువంటి శారీ అండి. అండ్ బార్డర్ పార్ట్ లో వచ్చేసరికి ఈ విధంగా మనకు స్మాల్ కడి బోర్డర్ టైప్ లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకు మనకు చక్కగా మెరుస్తున్నట్లుగా అండ్ సాటిన్ బోర్డర్ టైప్ లో అండ్ అలాగే జరీ లైన్స్ అనేది కూడా వచ్చిందండి. ఇది వచ్చేసరికి చక్కగా మనకు ఆ చెక్స్ ప్యాటర్న్ అనేది వచ్చింది. సో ప్రైస్ మీరు ప్రైస్ చెప్పలేదు. అండ్ సింగిల్ శారీ కూడా అవైలబిలిటీ ఉంటుంది అనేది కూడా ఒకసారి కస్టమర్స్ కి చెప్దాం మనము.
ఉంటాయి కదా.
సో సింగిల్ శారీ కూడా మీకు అవైలబిలిటీ అనేది ఉంటుందండి.
ఇందులో కూడా చెప్పాగా మీకు, ఫస్ట్ ఏది వీడియో పెట్టామో అదే పర్సన్ చేస్తాం. నేను కూడా పది చీరలు కొన్నాం అనుకోండి, లక్కీ నెంబర్ సెవెన్ ఉంటారు కదా, ఆ సెవెన్లో వచ్చేకల్లా పదివేలు కొంటే ఐదు వేలు ఫ్రీ,
ఓకే, ఎంత అయితే పర్చేస్ చేస్తారో మీరు ఫిఫ్టీ థౌసండ్కి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది మీకు బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది.
యాభై వేలు కొన్నా సరే అది అంతే.
మీరు సెలెక్ట్ అవ్వాలండి. లక్కీ డ్రాలో మీరు సెలెక్ట్ అయితే నిజంగా మీ అదృష్టం అనమాట. కొన్న అమౌంట్లో నుండి సగం అమౌంట్ అనేది మీకు రిటర్న్ చేయడం జరుగుతుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ అండి.
బిల్స్ కంపల్సరీ ఉంచుకోవాలండి,
బిల్స్ ఉంచుకోండి, మీరు పర్చేస్ చేసిన బిల్స్ అనేది ఉంచుకోండి. ఆన్లైన్లో పర్చేస్ చేసిన వారికి కూడా మీకు బిల్స్ ఇస్తారండి.
ఎందుకంటే ఇది మీకు చెప్పేది ఎన్ని వీడియోలు వస్తాయో అంతవరకు పరిమితం ఇది.
అవును, నెక్స్ట్ డేకి ఉండదు అనమాట, ఉండదు.
నెక్స్ట్ వీడియోలు వచ్చింది అనుకోండి ఇంకా లేదు ఇంకా.
ఓకే, ఓన్లీ ఈ రోజు రిలీజ్ అయిన వీడియోస్ వరకు మాత్రమే అవైలబిలిటీ అండి ఈ ఆఫర్ అనేది.
అది
అండ్ ఎందుకు ఆఫర్ అనేది కూడా మీకు తెలుసు కదా, ఇవాళ డేట్ మనకు టోటల్ సెవెన్ వస్తుంది కాబట్టి, సో శ్రీకృష్ణ శారీస్కి కూడా సెవెన్ కాబట్టి మీకు ఆఫర్ అనేది ఇస్తున్నారనమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది మనకు black and grey colour mixing లో వచ్చింది ఈ కలర్ వచ్చేసరికి. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఇదిగోండి మిస్ప్రింట్ ఇదిగోండి,
ఇలా అండి మిస్ప్రింట్ ఇన్ని శారీస్ ఓపెన్ చేసాం, జస్ట్ ఒక్క శారీకి మాత్రమే వచ్చింది. సో ఏదన్నా మీకు కొంచెం ఎక్కువగా అనిపించింది అనుకునేది శారీ పర్పస్ కాకుండా మీరు కస్టమైజేషన్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చండి. లేదు ఎక్కడ మిస్టేక్ అనేది లేదనుకుంటే హ్యాపీగా ఏదైనా డిజైనర్ వేర్ బ్లౌజ్తో కనుక ప్యారప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మనకు సెమీ పార్టీ వేర్గా అయితే మాత్రం చాలా బాగుంటుందండి. శారీ వచ్చేసరికి కలర్ కూడా మీరు చూసినట్టయితే మంచి రేర్ కలర్ కాంబినేషన్ అనేది ఉంది, విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా వచ్చాయి. ఇది మనకు లక్స్ గ్రీన్లోనే చక్కగా లైన్స్, సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి చూడండి. ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి. ఇవే ఫ్యాబ్రిక్స్ బయట మనకు కస్టమైజేషన్కి కావాలి అనుకుంటే మీటరు ఎంత కాస్ట్ ఉందనేది కూడా మీకు తెలుసండి.
నేనే చెప్తా.
బట్ వీరి దగ్గర మూడు వందల రూపాయలు అమ్ముతున్నారు మీటర్ వచ్చేసరికి.
మీటర్ మూడు వందల రూపాయలు. నీ శారీ మూడు వందలకి ఇచ్చేస్తున్నా
శారీయే త్రీ హండ్రెడ్ రూపీస్. చెప్పాను కదా ప్రైస్ ఎప్పుడు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది వీరి దగ్గర వచ్చేసరికి. అండ్ కస్ట్ తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, విత్ షిబోరి ప్యాటర్న్ టైప్లో వచ్చినటువంటి డిజైన్ అనేది వచ్చింది. అండ్ అలాగే ఆల్ ఓవర్ శారీకి వచ్చేసరికి చక్కగా లైన్స్ కూడా ఈ విధంగా వస్తాయన్నమాట. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, light orange colour combination with shibori pattern అనేది వస్తుంది. And next beautiful colour combination కూడా చూద్దాము. సో ఈ విధంగా వస్తుంది ఈ శారీకి. మీరు షాప్కి కనుక వచ్చినట్లయితే చక్కగా చెక్ చేసుకొని తీసేసుకోవచ్చండి. ఆన్లైన్లో కూడా ఏంటంటే మీకు మరీ ఎక్కువగా ఏమి ఉండదు, ఎక్కడైనా చిన్న చిన్న మిస్ ప్రింట్ ఏదన్నా వస్తుంది అని అనుకునే తీసుకోండి, రాకపోతే హ్యాపీగా మన అదృష్టం అనుకుని హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట.
అనుకునే చూసుకోండి.
అండ్ ఇవి బయట మనకు ఒక మీటర్ తీసుకుంటేనే త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. అది కూడా మనకి ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ మీటర్స్ తీసుకోవాలి కంపల్సరీగా. బట్ వీరి దగ్గర అలా కాదు, మనకు శారీని త్రీ హండ్రెడ్ రూపీస్కి అనేది సేల్ చేయడం జరుగుతుంది. కలెక్షన్ చాలా బాగుందండి, మీరు వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ శారీ కలర్ కాంబినేషన్స్ కూడా పేస్టల్ కలర్ కాంబినేషన్స్ దగ్గర నుంచి లైట్ షేడ్స్ వరకు కానివ్వండి, అండ్ అలాగే డార్క్ ప్యాటర్న్స్ వరకు కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. అండ్ ఈ శారీ వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్కి లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్గా ఉందండి, అండ్ చాలా షైన్గా
ఎందుకంటే మీకు తెలుసు సంజీవ పర్వతం తెలుసు ఎంత ఫేమస్, ఓకేనా?
అవును.
అక్కడికి సంజీవ పూల కోసం వెళ్తారు, అది దొరికితే దొరకదు తెలియదు, కానీ మన దగ్గర మాత్రం డైలీ శారీ దొరకాల్సిందే మీకు.
అవును అవును అవును. మీరు వచ్చారంటే ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏమి ఉండదు అనమాట. లేడీస్కి కావాల్సిన ఐటమ్స్ మొత్తం అవైలబిలిటీ ఉంటాయండి. సో ఇన్నర్స్ దగ్గర నుంచి శారీస్ వరకు కానీ, శారీ పెట్టికోట్స్ కానివ్వండి, లైనింగ్స్ కానివ్వండి, అండ్ అలాగే మీకు ఓకే అండ్ అలాగే మీకు కావాల్సిన పట్టు శారీస్ కానివ్వండి, కట్ శారీస్ కానివ్వండి, అన్నీ అవైలబిలిటీ ఉంటాయి.
అది కూడా వీడియో చూపిస్తా ప్రత్యేకంగా.
ఇది ఉంది ఇది లేదు అనే దానికి లేదండి. నిజంగా సార్ చెప్పినట్లుగా ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏమి ఉండదు అనమాట. That cost కూడా ఏంటంటే మార్కెట్ కన్నా కూడా తక్కువ కాస్ట్ ఉంటుందండి. అది చాలా plus point. So direct Surat నుంచి ఎవరైతే ఏజెన్సీ వాళ్ళు ఉన్నారో వారి దగ్గర నుంచి డైరెక్ట్గా తీసుకుంటారు కాబట్టి కాస్ట్ కూడా మీకు రీజనబుల్ కాస్ట్ అనేది పాసిబుల్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసరికి double shaded green and dark mehndi green colour combination, black and blue colour combination వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, grey colour and light silver grey colour combination. So ఇవన్నీ కూడా five hundred.
మొత్తం ఐదు వందల చీరలు ఉన్నాయండి, అన్నీ చూపిస్తా.
Okay, so five hundred saris వరకు ఉన్నాయండి. ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
సేమ్ కావాలి చెప్పా, చాలా ఉన్నాయి ఐటమ్, కలర్స్ ఉన్నాయి కదా, చూపిస్తాను చూడండి.
అవును, ఓకే. సో సేమ్ కాస్ట్లోనే ఉంటాయండి. మీకు కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. సో మీకు కంప్లీట్ గోల్డ్ కావాలన్నా లేకపోతే ఇలా మనకు సిల్వర్ జరీతో కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. మీకు జరీ కదా గుచ్చుకుంటుందేమో అన్న ఫీల్ లేదండి. చూడొచ్చు మీరు, నేను ఇలా మీకు రఫ్ చేసి చూపిస్తున్నాను చూడండి, గుచ్చుకుంటున్నట్ల ఫీల్ అయితే లేదు. కస్టమైజేషన్కి కూడా బాగుంటాయండి ఈ శారీస్. సో పిల్లలకి ఏదైనా యోగ్ పార్ట్ దగ్గర డిఫరెంట్గా, అవును నిజంగా అండి, పొడవైతే మాత్రం చాలా ఉండింది.
ఎంత లెంత్ ఉంది చూడండి ఇది,
నైస్. సో ఈ ఫ్యాబ్రిక్స్ మీరు బయట తీసుకోవాలనుకుంటే కాస్ట్ మీకు అందరికీ తెలుసు, మీటరే త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. బట్ వీరి దగ్గర కంప్లీట్ శారీని త్రీ హండ్రెడ్ రూపీస్కి తీసుకోవచ్చండి.
ఇదిగోండి లెంత్ చూడండి.
ఓకే, సో
ఇది శారీ కంటే మన వల్ల కాదులేండి, కానీ లాంగ్ ఫ్రాక్లు మనకి వస్తుంది ఇది.
ఫ్రాక్స్కి బాగుంటుంది నిజమే అండి.
ఎందుకంటే అంత హైట్ వాళ్ళు ఎవరు ఉన్నారా అసలు? ఉండరుగా,
మన దగ్గర ఉండరులేండి ఇంత హైట్ పర్సన్స్ అయితే ఉండరు. బట్ చూస్తున్నారు కదా ఆ అటు సైడ్ మన ఇండియాలో అయితే ఇంత మేబీ ఇంత హైట్ ఎవరు లేరనుకుంటాను.
ఉంటారు కానీ అమెరికాలో ఎక్కడో ఉంటారు.
బట్ మీకు ఏంటంటే కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చండి. వీటిల్లో అయితే మాత్రం మీకు మంచి కలెక్షన్ ఉందండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది ఉంది, అవైలబిలిటీలో ఉన్నాయి. సో నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇది మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో సార్ చెప్పినట్లుగా మూడు వందల శారీస్ వరకు ఉన్నాయండి, అంటే వెరైటీస్ అన్నీ ఉన్నాయన్నమాట. సో మీకు రిపీటెడ్ డిజైన్స్ కూడా మేబీ చాలా వరకు తక్కువే ఉంటాయి. కలర్స్ కూడా మీరు చూసినట్టయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. సో లేటెస్ట్గా మనకు పేస్టల్ కలర్స్లో కావాలన్నా, లైట్ షేడ్స్ కావాలన్నా, డార్క్ ప్యాటర్న్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. ఓన్లీ శారీస్కే కాదు, ప్రజెంట్ ట్రెండింగ్ ఇవన్నీ కూడా మనకు ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్ పేజెస్లో కానీ చూసినట్లయితే ఇలాంటి శారీస్ని కస్టమైజేషన్గా చేసి ప్రైజెస్ కూడా చాలా కాస్ట్లీగా ఉంటాయండి. రీసెంట్గా నేను కూడా ఒక పేజ్లో నేను ఎంక్వైరీ చేస్తే డ్రెస్ స్టిచ్చింగ్ చేసింది two thousand eight hundred rupees చెప్పారండి.
అవును,
బట్ మనం ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ని రెండు శారీస్ గా తీసేసుకొని చక్కగా పెద్ద విడ్త్ తో మనం ఎక్కువ గేరా వచ్చేలాగా పెట్టేసుకుని కస్టమైజేషన్ చేయించేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. సో తప్పకుండా పర్చేస్ చేయండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం ఆలోచించే పనే అక్కర్లేదు. ఎందుకంటే శ్రీకృష్ణ శారీస్ లో పర్చేస్ చేసిన వాళ్ళు ఇప్పటి వరకు బ్యాడ్ ఫీడ్బ్యాక్ అయితే మాత్రం హిస్టరీలో లే లేదనమాట. సో ఎవరు తీసుకున్నా కూడా
కొంతమంది అంటున్నారులేండి, ఎందుకంటే సార్ మీరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని. నా వల్ల కాదండి అసలు.
ఫోన్ అండ్ బిజీ ఉండిపోయారు, చాలా బిజీ అయిపోయారండి సార్.
భోజనం కూడా గంట తినేవాడిని సెకండ్లు తినేస్తున్నా. ఇంత ముద్దలు తింటున్నారు, నేను ఇంత ముద్దలు తింటా ఎక్కువ, నేను ఫాస్ట్ పని అయిపోవాలని.
గబగబా అయిపోతూ. ఓకే, అవును. సో అంతా బిజీ అయిపోయారనమాట. సో మీకేంటంటే అందరికీ తెలుసు, ఇక్కడ వచ్చే కస్టమర్స్ని చూసుకోవాలి, ఆన్లైన్స్ చూసుకోవాలి, అండ్ సార్కి పికిల్స్ బిజినెస్ కూడా ఉంది కాబట్టి సో ఇవన్నీ చూసుకోవాలి అని అంటే చాలా టైం పడుతుంది. సో కొంత టైంలో కస్టమర్స్ అండ్ అలాగే ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే ప్యాకింగ్స్ చేసుకుంటూ కూడా స్టాఫ్ బిజీగా ఉంటున్నారు. సో అలాంటి టైంలో మీ కాల్స్ని అటెండ్ చేయలేకపోతున్నారు.
యాక్చువల్లీ ఇంతకుముందు మన ఫస్ట్ ఒక నెంబరు, సెకండ్ ఇంకో నెంబర్ పెట్టాం, థర్డ్ ఇంకో నెంబర్ పెట్టాం, ఇంకా రెండు నెంబర్లు కూడా వస్తాయండి.
అవును, ఇప్పుడు మూడు. ఓకే, కాల్స్ని అటెండ్ చేయలేకపోతున్నారు కాబట్టి ఓకే.
అంటే మరి అది
సో మీరు అర్థం చేసుకోండి. బట్ ప్రతి ఒక్కరికి కూడా మీకు ఆన్సర్ చేస్తారు, రిప్లై ఇస్తారు. సో ఇలా చెప్పాను కదా, మంచి పేస్టల్ షేడ్స్లో కావాలన్నా డార్క్ షేడ్స్లో కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది వైట్ కలర్ కాంబినేషన్లో కూడా బోలెడు ఉన్నాయండి. సో లాంగ్ ఫ్రాక్స్కి కొంచెం డిఫరెంట్గా థింక్ చేసి చక్కగా పర్చేస్ పర్పస్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్లెయినే కాదు, మీకు ఇలా లైన్స్ కొన్ని కలర్స్లో ఏంటంటే సెల్ఫ్గా వచ్చేసి ఆ కెమెరాకి కనిపించట్లేదు. బట్ ప్రతి శారీకి కూడా ఈ విధంగా మనకు లైన్స్, జరీ లైన్స్ అనేది కంపల్సరీగా ఉన్నాయండి. అండ్ కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. That price కూడా మీరు చూసినట్లయితే బయట ఒక మీటర్కి తీసుకునే కాస్ట్లో ఇక్కడ మీరు ఐదు నుండి ఆరు మీటర్లు ఉండే శారీస్ని తీసేసుకోవచ్చు అన్నమాట. హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్ కాంబినేషన్కి ఇది మనకు పెయింట్, ఇది ఎనామిల్ పెయింట్ అంటారు కదా, ఫాయిల్ ప్రింట్ అలా వచ్చిందనమాట. సో కలర్స్ కూడా చూస్తున్నారు కదా, బోలెడన్ని కలర్స్ ఉన్నాయండి.
ఇంకా ఉన్నాయి ఇస్తా.
ఇంకా కలెక్షన్ ఉందండి. ఈ వీడియో అంతా కూడా మనకి ఇదే సరిపోతుంది అనమాట. మంచి కలెక్షన్ ఉంది.
ప్రశాంతంగా గారెలు గీర్లు అన్నీ వేసుకొని చక్కెర పొంగలు తిని పులిహార తిని హ్యాపీగా చూడండి.
శుభ్రంగా కనుమ కాబట్టి మంచిగా ఓకే, చక్కగా మంచిగా బిర్యానీ కూడా చేసుకుని ఉంటారు కాబట్టి హ్యాపీగా బిర్యానీ తినేసి కూర్చోండి వీడియోకి అయితే మాత్రం. అండ్ ఈ రోజు వీడియోస్ అయితే మాత్రం శ్రీకృష్ణ సారీస్ నుంచి వన్ డే సేల్తో అండ్ బంపర్ ఆఫర్తో ఎంతకైతే పర్చేస్ చేస్తారో వారిలో నుండి లక్కీ విన్నర్స్గా ఏ ఏడుగురు మంది అంటే సెవెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసి వారికి మీరు కొన్న అమౌంట్లో నుండి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు రిటర్న్ ఇచ్చేస్తారండి. నిజంగా ఎక్కడా ఉండదేమో ఇలాంటి ఆఫర్ అనేది. కొత్తగా చూస్తున్నారు, కొత్తగా వింటున్నారు. అండ్ చక్కగా మీరు ఎక్స్పీరియన్స్ చేయండి. హ్యాపీగా మీరు పర్చేస్ చేసిన అమౌంట్లో నుంచి హాఫ్ the amount అనేది రిటర్న్ తీసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
సో ఇప్పటి వరకు ఏంటంటే సింగిల్ కలర్స్ దాని మీద చక్కగా జరీ లైన్స్ చూసాము. ఇలా మనకు మల్టిపుల్ కలర్స్లో కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. సో చక్కగా మనము గోల్డ్ కలర్లో చూసాం కదా శారీ, అది యోక్ పార్ట్కి పెట్టుకొని ఓన్లీ మిస్ ప్రింట్.
ఇది ఓన్లీ మిస్ప్రింట్ అండి,
ఓకే, ఎలాంటి శారీ బ్లౌజ్ ఉండదు.
ఓన్లీ శారీ.
ఐదు ఐదున్నర మీటర్ ఉంటుందా సార్?
ఐదున్నర ఉంటుంది.
ఐదున్నర మీటర్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇది సేమ్ ప్రైస్ ఎలా ఇంకా తగ్గిస్తున్నారు?
లేదు తగ్గిస్తున్నా, ఇంకా
ఓకే, చెప్పండి ఎలా?
టూ హండ్రెడ్కి ఇస్తున్నా.
Only two hundred rupees. Super అండి. నిజంగా మల్టిపుల్ కలర్స్లో చక్కగా రెయిన్బో షేడ్స్తో ఉన్నటువంటి శారీ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఆ షైనింగ్ కూడా మీకు అర్థమవుతుంది కదా. సో వాటిలో కలర్స్ అండి, మీకు కావాలి అనుకున్న కలర్ ఆల్మోస్ట్ అన్నీ ఒకటే కలర్ టైప్లో ఉంటాయి.
అంతే ఉంటుంది, కొద్దిగా మారుతాయి అంతే.
ఆ లిటిల్ బిట్ కలర్స్ చేంజ్ అవుతాయి కాబట్టి హ్యాపీగా మీరు ఒక శారీ అయినా కూడా మీరు పర్చేస్ చేయొచ్చండి. సో ఈ కలెక్షన్ నచ్చినట్లయితే తప్పకుండా మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ ఏంటి సార్?
ఇది జూట్ కాటన్ అండి.
జూట్ కాటన్,
అంటే ఆల్రెడీ మీరు ఇంతకుముందు మీకు ఇవ్వలేదు కదా ప్రోగ్రాం, ఎందుకంటే ఇంతకుముందు అమ్మేసాం ఆల్రెడీ, బేళ్ళు అన్నీ అయిపోయినాయి.
linen cotton. లేదు లేదు, జూట్లో ఇవ్వలేదు. ఓకే ఓకే
ఫ్రెష్ ఐటమ్ అమ్మాం, రెండు వందల ముప్పై, రెండు వందల యాభై రెండు రకాలుగా అమ్మేసాం.
ఓకే ఓకే.
ప్లస్ అందులో సూక్ష్మలోపం ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి.
ఆహా,
కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే
ఇవి నూట అరవై రూపాయలు మాత్రమే.
జూట్ కాటన్,
ఓకే, జూట్ కాటన్ వస్తుందండి విత్ బ్లాక్ ప్రింటెడ్. ఇవి ఎలా వచ్చాయంటే మనకు కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి ప్రింటెడ్స్ అనేది వచ్చాయి. అండ్ బార్డర్ పార్ట్కి వచ్చేసరికి విత్ లేస్ అనేది వస్తుంది అనమాట. లేస్ అండ్ అలాగే గోల్డ్ జరీతో ఉన్నటువంటి ప్యాటర్న్ అనేది ఈ విధంగా వస్తుంది. కంప్లీట్ శారీ అంతా కూడా మనకు జూట్ అనేది వస్తుంది అనమాట. ఓకే, రెండు వందల
నూట అరవై రూపాయలు.
నూట అరవై రూపాయలు. ఓకే.
ఎందుకంటే ఇంతకుముందు రెండు వందల ముప్పైకి అమ్మామండి.
ఆహాహా.
పాతలు అనుకుంటారు సార్ ఇంత తగ్గించారు ఇందని. నూట అరవై, ఇప్పుడు నూట అరవై ఎక్కడ, రెండు ముప్పై ఎక్కడ, ఎంత తేడా వచ్చింది? వైరేషన్ సెవెన్ రూపీస్ తేడా వచ్చింది.
అవును అవును.
కాకపోతే అది వేరు, ఇది వేరు ఐటమ్. ఈ సూక్ష్మలోపం ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఆహాహా. ఓకే. సో లాస్ట్ టైం ఏంటంటే మనకు ఫ్రెష్ ఐటమ్ అనేది సేల్ చేశారు.
ఫ్రెష్ ఐటమ్ అది
బట్ ఇది ఎక్కడన్నా మీకు మిస్టేక్ అనేది మిస్టేక్ అంటే ఎట్లా సార్?
మిస్ప్రింటే, డ్యామేజ్ అయితే ఉండదు,
మిస్ ప్రింట్, డ్యామేజ్ అట్లా ఏం డ్యామేజ్ కాదండి, మిస్ ప్రింట్ ఏదైనా ఉండొచ్చు అన్న కాన్సెప్ట్లో అనమాట. అండ్ కాస్ట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ కాస్ట్ అండి. సో ఇవి కూడా మీకు కస్టమైజేషన్కి యూజ్ చేస్తున్నారు. మీరు ఇన్స్టాగ్రామ్స్ అలాంటి వాటిల్లో కనుక చూసినట్లయితే వీటితో మనకు చక్కగా పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ అలా కూడా చేస్తున్నారండి. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో ఆఫీస్ వేర్ పర్పస్కి కానివ్వండి, జర్నీ వేర్కి కానివ్వండి, అలా మీకు చాలా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది సార్. ఓకే, ఇదండి బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట.
ఉంటుంది.
సో ఓపెన్ చేసి చూపిస్తున్నా.
అంటే జస్ట్ ఒక శారీ ఓపెన్ చేస్తాను అంతే.
ప్రతి శారీ అంటే వీడియో చాలా లెంతీ అయిపోతుందండి.
కేవలం మూడు వందల యాభై చీరే ఉన్నాయండి.
మూడు వందల యాభై మాత్రమే ఉంది
అది కూడా మాకు ఎవరు ఫాస్ట్ బుక్ చేస్తే వాళ్ళకి ఇవ్వగలుగుతాం, కానీ తర్వాత అంతే అందుకైతే నాకు తెలియదు.
వాళ్ళకి మాత్రమే కష్టం. ఓకే, లిమిటెడ్ స్టాక్ అండి. వీడియో చూసిన వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో సూపర్ ఉందండి ఈ శారీ అయితే మాత్రం. సో లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. That cost అయితే మాత్రం చాలా చాలా తక్కువ కాస్ట్ అండి. చూసిన వెంటనే బుక్ చేసుకోండి. ఇందాక ఓపెన్ చేసి చూపించారు కదా, అందులో మరొక కలర్ అన్నమాట. ఇది వచ్చేసరికి చక్కగా డైమండ్ షేప్స్తో ఉన్నటువంటి లీఫీ ప్యాటర్న్ వచ్చింది. ఇది చక్కగా మనకు బుద్ధుడి బొమ్మలతో వచ్చినటువంటి శారీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
అదిగో బండి చూడండి పైన ఉన్నాయి.
చూడండి బండిల్స్.
సో మీకు ఇలా బండిల్స్ వైజ్ గా ఉన్నాయి చూడండి. అంటే సేమ్ కలర్ లోనే మీకు ఒక ఎన్ని కావాలన్నా కూడా ఒక ఫిఫ్టీ శారీస్ కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. కలర్స్ చూస్తున్నారు కదా ఈ విధంగా అన్నమాట. సో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. బట్ లిమిటెడ్ స్టాక్ మాత్రమే. చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా లిమిటెడ్ గా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.